నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని కలువాయమ్మ దేవస్థానం ప్రాంగణంలో నేడు భారత చైతన్య యువజన పార్టీ జిల్లా యూత్ కన్వీనర్ హరినాథ్ యాదవ్ ఆధ్వర్యంలో బీసీ సింహగర్జన పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా హరినాథ్ యాదవ్ మాట్లాడుతూ బీసీ రక్షణ చట్టం అమలు, రాజధాని ప్రాంతంలో బీసీలకు 1000 ఎకరాల భూమి కేటాయింపు, విద్య, ఉద్యోగాలు, చట్టసభల్లో 44% రిజర్వేషన్లు కల్పించాలన్నారు. న్యాయమైన తమ డిమాండ్ల సాధన కోసం ఫిబ్రవరి 22వ తేదీ భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ ఆధ్వర్యంలో విజయవాడలో బీసీ సింహగర్జన నిర్వహిస్తామన్నారు. నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా పూలే అంబేద్కర్ ప్రాంగణంలో జరిగే బీసీ సింహగర్జన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో భారత చైతన్య యువజన పార్టీ కార్యకర్తలు, యువత, మహిళలు పాల్గొన్నారు.
నాయకత్వం రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం. జై బీసీవై, జై బీసీవై, జై బీసీవై. అందరికీ నమస్కారం. నా పేరు హరినాథ్ యాదవ్. భారత చైతన్య యువజన పార్టీ జిల్లా యూత్ కన్వీనర్గా నేను నియమించబడ్డాను. ఈరోజు కలవాయికి ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే, కలవాయమ్మ గ్రామ స్వరూపిణి, ఈ కలవాయి ప్రాంత ప్రజలకు విలవేలుపు తల్లి. ఆ తల్లి వారి పాదాల చెంత మా బీసీ సింహగర్జన పోస్టర్ ఆమె పాదాల చెంత పెట్టి ఆమెతో ప్రత్యేక పూజ చేపించి ఈరోజు కలువాయి ప్రాంతంలో మేము బీసీ సింహగర్జన అనే పోస్టర్ ఆవిష్కరణం చేయడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను జిల్లాలో ఎక్కడ తిరిగినా కూడా నేను ఈ ప్రాంతవాసిగా, ఈ మండలవాసిగా నాకు ఎంతో ఈ మండలవాసితో ఎంతో అనుబంధం ఉంది. ఎందుకంటే స్టేట్లో కానీ జిల్లాలో కానీ నేను ఎక్కడ తిరిగినా నాకంటూ ఒక ప్రత్యేక అభిమానులు ఉన్నారు. కాకపోతే ఏంటంటే నా సొంత మండలంలో, నా సొంత గ్రామం ఈ కలవాయి మండలంలో నుంచి కాబట్టి ఇక్కడి నుంచి ఈ కార్యక్రమం కూడా మేము చేయదలుచుకున్నాం. బీసీ సింహగర్జన అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. రామచంద్ర యాదవ్ గారు ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేసి ఈరోజు బీసీలకి, ఎస్టీ, ఎస్టీ మైనార్టీ అణగారిన వర్గాలకు రాజ్యాధికారం దక్కించాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ నెల 22న బీసీ సింహగర్జన అనే ఒక కార్యక్రమం నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా గుంటూరు విజయవాడ హైవే ఆపోజిట్లో ఈ ప్రాంతం మనకు జరుగుతుంది. ఎందుకంటే బీసీ సింహగర్జన ఒక ఉద్యమం లాంటిది. ఎందుకంటే అణగారిన వర్గాలు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళే మనల్ని పరిపాలిస్తున్నారు. అలాంటిది బీసీలకంటూ రాజ్యాధికారం దక్కాలని మన నాయకుడు కంకణం కట్టుకున్నారు. వీటిలో ప్రత్యేక డిమాండ్ ఏంటంటే బీసీలకు రాజధానిలో 1000 ఎకరాల భూమిని కేటాయించమని మా నాయకుడు బలంగా చెబుతున్నాడు. దానికి కారణం ఏంటంటే రూపాయికి అమరావతిలో ఎకరా లెక్కనిస్తున్నారు. మేము కంపెనీ పెడతాము, మేము ఉద్యోగాలు ఇస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పి రూపాయికి ఎకరాకి భూమి ఇస్తున్నారు. దానికి పూర్తిగా మేము వ్యతిరేకం. అదేదో బీసీలకు 1000 ఎకరాలు మాకించండి, ఆ రూపాయి ఏది మేము కట్టిస్తాం, మీరు రూపాయి నిర్ణయిస్తారా, 1,00,000 రూపాయలు నిర్ణయిస్తారా, ఎంతైనా నిర్ణయించండి.
దానికి డబ్బు లేదో మేమే కట్టుకుంటామని మా నాయకుడు ఆదేశించారు. బీసీలకి 1000 ఎకరాలు కేటాయించి వారి వారి భవనాలు నిర్మించి బీసీలని ఆర్థికంగా ప్రోత్సహించాలని మా నాయకుడు ప్రధాన డిమాండ్. రెండోది, బీసీలకు చట్టసభల్లో 44% రిజర్వేషన్, విద్యా ఉద్యోగాల్లో కూడా మేము వెనకబడిపోయి ఉన్నాం. అందుకని మాకు 44% రిజర్వేషన్ కల్పించిన తర్వాతే కూడా మీరు స్థానిక సంస్థ ఎన్నికలు పోవాలని అది కూడా ఒక ప్రధాన డిమాండ్. ఇంకొకటి, బీసీలకు కార్పొరేషన్లు పెట్టారు, ఒక్క కార్పొరేషన్ కూడా నిధులు కేటాయించలేదు. కళ్ళబొల్లి మాటలు చెప్పి బీసీలకు ఒట్టి కట్టుటి కార్పొరేషన్లు చెప్పి ఒక్కరు కూడా నిధులు కేటాయించకుండా దానికి ప్రధానంగా ఈ ప్రభుత్వం చాలా ఇబ్బంది పెడుతుంది. అలాంటిది బీసీలకు సపరేట్గా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి వాళ్ళకి నిధులు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా కూడా పైకి తీసుకురావాలనేది మా నాయకుడు మూడో డిమాండ్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అణగారిన వర్గాలు, బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీ సోదరులు ఎవరైనా సరే ఈ బీసీ సింహగర్జన సభను జయప్రదం చేయాలి. ఎందుకంటే మనకంటూ ఒక నాయకుడు వచ్చాడు. ఇప్పుడు మనకంటూ ఒక నాయకుడు లేదు కాబట్టి మనం ఆ పార్టీలోని ఈ పార్టీలో ఉన్నాం. కానీ ఇప్పుడు ఆ అవసరం మనకు లేదు. మనకంటూ ఒక నాయకుడు వచ్చాడు. బలహీన వర్గాల నుంచి ఒక బలమైన నాయకుడు ఈ సమాజాన్ని, ఈ రాష్ట్రాన్ని ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారత చైతన్య యువజన పార్టీకి మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. అలాగే భారత చైతన్య యువజన పార్టీలో ఈ నెల 22వ తేదీన నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా జరిగే పులే అంబేద్కర్ ప్రాంగణంలో జరిగే బీసీ సింహగర్జన అనే సభకు మీరందరూ కూడా వేలాదిగా తరలివచ్చి రామచంద్ర యాదవ్ గారి నాయకత్వాన్ని అలాగే బీసీల ఐక్యతను చాటుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.